ఏ ఇది స్టాండ్. ఇలా రండి ముగ్గురు, నువ్వు కూడా వెళ్ళరా. దేనికి భయపడుతున్నావు? దేనికి భయపడ్డావు ఇప్పుడు?
తిడతారని
తిడతారనా? లైసెన్స్ ఉందా నీకు? ఉందా? హెల్మెట్ పెట్టుకోలేదే?
అంటే లోకల్లో
ముగ్గురు ఎక్కచ్చా బండి మీద?
ఆటో స్టాండ్లో దింపేద్దామని తీసుకెళ్తాం.
ఆటో స్టాండ్లో అంత అర్జెంట్ అప్పుడు ఆటో స్టాండ్లోని ఇద్దరు వెళ్ళొచ్చుగా. ఫైన్లు కట్టుకోవడం అవసరమా మనకి? హెల్మెట్ పెట్టుకోవచ్చు కదా. ఒకటి ఎండతో ప్రొటెక్షన్ దొరుకుతుంది మనకి, నీడగా కూడా ఉంటుంది, హ్యాపీగా చల్లని గాలి తగులుతుంది. మరి ఇప్పుడు ఫైన్ కట్టుకోవాలి నువ్వు. ఈ నెంబర్ ప్లేట్ ఏంటిది? నెంబర్ plate three four six. ఎప్పుడు కూడా నాలుగు నెంబర్లు ఉంటాయి కదా నెంబర్ ప్లేట్కి. నీ నెంబర్ నెంబర్ ప్లేట్కి ఏంటి మూడు నెంబర్లు ఉన్నాయండి? రా A P forty C number plate కూడా మళ్ళీ డిజైన్ వేరు. ఆర్టీఓ నీకు ఏమైనా సెపరేట్గా ఇచ్చారా ఇది? నెంబర్ ప్లేట్ వైలేషను, హెల్మెట్ పెట్టుకోలేదు, త్రిబుల్ రైడింగు. ఇదేంటిది మళ్ళా? ఈ సైలెన్సర్ కూడా మీరు మోడిఫైడ్ సైలెన్సరే. మీ దగ్గర మొత్తం why violations అన్ని మీ దగ్గరే ఉన్నాయి. చేతికి బాగాలేదు నాకు. ఇవి గట్టిగా ఇవి modified silencer, number plate violation. Raise చేయి ఇంకా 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 ఇంకా. ఇది తీసేసి దీనికి కొత్తది వేసుకుని వెళ్ళాలి. హెల్మెట్కి ఫైన్ కట్టుకుని వెళ్ళాలి, ట్రిపుల్ రైడింగ్ ఫైన్ కట్టుకుని వెళ్ళాలి. ఇప్పుడు లైసెన్స్ ఉంది కదా, లైసెన్స్కి లేదులే. వీటిలన్నిటికీ చేసుకుని వెళ్తే అప్పుడు ఇక్కడి నుంచి వెళ్తారు. ఈ మాడిఫైడ్ ఏంటి మళ్ళీ హారన్స్, హారన్ కూడా అంటే చదువుకుంటున్నప్పుడు త్రిబుల్ రైడింగ్ రాకూడదు కదా, హెల్మెట్ పెట్టుకోవాలిగా. ఏదన్నా అయితే ఏంటి పరిస్థితి? మీ మీ ఇంట్లో మీ అమ్మ నాన్న ఎంత కష్టపడి చదివిస్తున్నారు, మీ మీద ఎన్ని ఆశలు పెట్టుకుంటారు. సరే అయితే ఫైన్ కట్టుకుని వెళ్ళండి. ఫైన్ కట్టుకుని ఇద్దరు వెళ్ళాలి.